ఛార్జింగ్ పెట్టకపోతాను తాగుతుంటే కంపు.
ఇలా ఉండాలి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే మజ్జిగ మిరగలు వేయించుకున్నానండి. దీన్ని ఓ పక్కనే హోల్ పెట్టుకుందాము చూడండి. ఇదిగోండి పిన్నీస్ తోటి ఇదిగో ఇలాగైతే హోల్ పెట్టుకోవాలండి. క్లీన్ చేసేసుకున్నాం, ఆరపెట్టేసుకున్నామండి. ఇలాగా మొత్తం ఇలాగా ఒక పక్క చీరుకోవాలండి, రెండు పక్కల కాదు. రెండు పక్కల చింపుకున్నాం అనుకోండి మొత్తం ఏంటంటే తప్పడుగా అయిపోతాయండి. ఇందులో మిరపకాయల్లో మీ అది అవి ఉంటాయి కదండి, ఈ గింజలు ఉంటాయి కదండి, ఈ గింజలు అయినది బయటకు వచ్చేస్తాయండి.
చంద్ర
అలా కాకుండా ఒక్క ఒక్క వైపే తీసుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో మీకు. ఇదిగోండి చూసారా మజ్జిగ మిరపకాయలు ఇవి.
చేస్తాను.
ఇదిగోండి మజ్జిగ మిరపకాయలు ఇవి. ఇదిగోండి పక్క చీరుతున్నాను చూసారా. ఈ విధంగా ఈ విధంగా అయితే చేసుకోవాలండి.
చిన్న వాయిస్ బాగానే ఉంది కదా. సింగర్ అయిపోనా?
ఈ విధంగా చేసుకుని మనం
బాబాయ్ గారు నన్ను సింగర్ అయిపోనా?
ఈ చీరగా చూపిస్తానండి మీకు ఈ ప్రాసెస్ ఏంటి అనేది.
మామూలుతో
ఇవి అయిపోయినండి మొత్తం. ఇదిగో మొత్తం అయితే చీరేసానండి. ఇగో కొంచెం అయితే ఉన్నాయండి ఇంకానే. ఇదిగో చూసారా, ఈ కొద్దిగా కూడా చీరేస్తానండి. చూసారా మరి మజ్జిగ నిమ్మకాయ సాల్ట్ కలిపిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అది ఎమ్మటే మొదలు పెట్టేస్తాను. టైం ఎనిమిది ఎయిట్ థర్టీ అవుతుంది కదండి. మరి అది కూడా ప్రాసెస్ ఏంటని మీకు చూపిస్తానండి, ఎలా కలపాలనేది. మిరపకాయలు లీటర్న్నర పెరుగు తీసుకున్నాను చూడండి.
ఇప్పుడు అన్నం పెట్టుకుని వచ్చినప్పుడు చారు వేసుకోవాలి. అది కాక అలా కరాకు అన్ని చారు చారు కనిపించాలి.
ఏ నువ్వు పట్టించుకో, వదిలే. నువ్వు వేసుకుంటాడు తిట్టాడుగా.
నాకు ఎక్కువ ఇప్పుడు ఆచార
నువ్వు మాట్లాడగల.
చూడండి మొత్తం పెరుగు డబ్బా అయితే ఖాళీ అయిపోయిందండి. లీటర్న్నర పెరుగు ఇదిగో తీసుకున్నాను. ఇదిగోండి మజ్జిగ మిరగల్లో ఏం అవసరం అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పెరుగు, ఇది మామూలుగా మెత్తగా కలిపేసుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి.
తింటే ఏమో బావ.
మనకి సాల్ట్ ఎక్కువ అనేది మజ్జిగ పెరుగు మిరగాయలు చాలా ఇంపార్టెంట్ అండి అది. ఎందుకంటే మనం ఇదిగో నాలుగు స్పూన్లు వేసానండి చూసారు కదా. ఇందులో పసుపు వేస్తున్నానని చూడండి.
ఒక స్పూన్ వేసాను. ఇదిగో రెండో స్పూన్ వేసాను. ఇదిగో మూడో స్పూన్ కూడా వేసాను. కొంచెం తీసుకున్నాను. ఇందులో అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే మనం పప్పుచారులు మామూలుగా కామన్గా కాసుకుంటాం కదా, అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ వేరుగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పక్కన పెట్టేసాను ఇది. ఇదిగో తగినంత కొత్తిమీర అయితే తీసుకున్నానండి. ఇదిగో మొత్తం మిక్సింగ్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగో మొత్తం అయితే కలిపేసానండి. ఎలా ఉంది? బాగుంది కదండి ఫ్రెండ్స్. మరి పసుపు, సాల్టు, కొత్తిమీర, అల్లం పేస్ట్ వేసాను కదా, మీరు చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఇదిగోండి, ఇందులోకి పులుపు కావాలంటే కనుక మూడు నిమ్మకాయలు కట్ చేసుకుందామండి. నిమ్మకాయలు అయితే ఉన్నాయండి. ఇగో చూసారా, మరి ఇప్పుడే మా బాబు తీసుకొచ్చాడు. నేనైతే మూడు నిమ్మకాయలు సరిపోతాయి అనుకుంటున్నాను. నేను కట్ చేస్తున్నాను చూడండి.
ఇలా మాట్లాడుతున్నారు.
వీడియో కట్ చేసుకున్నాను.
ఇదిగోండి చూసారా, మూడు నిమ్మకాయలు అయితే కట్ చేశానండి నేను. మూడే మూడు నిమ్మకాయలు చూసారా. మరి ఇదొకటి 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 అండి. చూసారా, కలుపుతున్నాను చూడండి ఒకసారి మీరు. పెరుగు సరిపోదు కదండి, మరి కొంచెం వాటర్ పోసుకుందాము. ఇదిగోండి వాటర్ బాటిల్
ఇంగోండి పచ్చిమిరపకాయలు.
సరిపోద్దండి. చూసారా, మొత్తం మిక్సింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తాను చూడండి మీరు ఒకసారి. మొత్తం కలిపేసాను కదా, పెరుగు, పసుపు, అల్లం పేస్టు, ఇదిగో కొత్తిమీర, నిమ్మకాయలు కలిపేసాను కదా. చూడండి ఒకసారి. నేనైతే మిరపకాయలు వేస్తున్నానండి. కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను ఇవి ముందుగా. ఇదిగో ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇలా పెట్టుకొని చూడండి నేను ఎలా వేస్తున్నాను మీకు. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కదండి, ఎందుకంటే మనం వేయించుకునేటప్పుడు కూడా సాల్ట్ బాగా పడితే కనుక చాలా బాగుంటుందండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అల్లం పేస్ట్ ఎందుకు వేసానంటే బాగా మగ్గుతాయని. చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇదిగో నేను బౌల్లో పెడుతున్నానండి మొత్తం అనేది.
చూసారా, ఇలా తీసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఇందులోని పెరుగు మొత్తం ఆల్రెడీ అన్నీ మిక్స్ అవుతాయి కదండి. మీరు ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు.
దొంగలు పూత ఆఫీస్ పువ్వులు అమ్మమ్మ పెట్టి
సరే, లాస్ట్ అయిపోయినాయండి ఇవి. ఇదిగో ఈ విధంగా అయితే నేను కలిపేసుకున్నాను, మొత్తం పెట్టేసుకున్నానండి.
పిండి పేరు పొల్లకు బయట
ఇలా పెట్టేసుకోవాలండి. ఇదిగో మొత్తం కలిపేసానండి, మొత్తం పట్టేసినవి ఇవి.
తుప్పు బండిలో
చూసారా, పెరుగు అయితే మిగిలింది కదండి, మరి ఇందులో పోసేసుకుందాము మనం. మొత్తం పోసేసానండి ఇందులోని. ఇది మనం క్లీన్ చేసుకోవడమే.
చల్లగా ఉంది.
ఇదిగోండి, ఇలా మనం మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఈ విధంగా మనం మొత్తం అయితే మనం ఇది చేసుకుని రేపొద్దున్న మార్నింగ్ లెగుతుంటే ఇది ఏం చేస్తామంటే అండి, ఇది ఒకసారి తిరగపేసి మొత్తం ఆరపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మరి రేపొద్దున్న మరి ఆరిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye. Hi అండి. చూసారా, రాత్రి మజ్జిగ మజ్జిగలో మిరపకాయలు వేసాను కదండి. ఇప్పుడు పైకి తీసుకొచ్చాను డాబా పైకి. ఇదిగో ఆరపెడుతున్నాను చూడండి. ఇదిగోండి మా మనవడు నాకు జత కూర్చున్నాడు పైన. హాయ్ చెప్పమ్మా. చూసారా, హాయ్ చెప్తున్నాడు. ఇదిగోండి ఇలాగా ఆరపెట్టేసుకోవాలండి. రెండు రోజులు కాదండి, ఒక్కరోజే మనం మజ్జిగలో నాననివ్వాలి. ఒక్కరోజు మళ్ళీ రెండో రోజు ఆరపెట్టేసుకోవాలండి. ఎక్కువగా ఉంటే ఎక్కువగా ఒకవేళ మజ్జిగలో రెండు రోజులు నానితే కనుక పోతాయండి, ఉండవు. అందుకనే ఒక్కరోజే పెట్టేయాలండి. కానీ ఇలా కాయ విడివిడిగా పెట్టాలండి. చూసారా, ఇదిగోండి బాగుంది కదండి. రాత్రి వేసాను కదా, మరి రాత్రి వేసిన ఐటమ్ మీకు చూపించాను కదండి. నిమ్మకాయలు, మజ్జిగ, అయ్యో మజ్జిగ, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఎందుకంటే తినేటప్పుడు మనకి ఫ్లేవర్ అయితే వే వేరేగా ఉంటుందండి.
మా మనవడు చూసారా ఎలా పెడుతున్నాడు చూసారా మరి ఫ్రెండ్స్. ఇగోండి మిరపకాయలు అయితే ఆరపెట్టేసాను చూసారా.
ఇంకొన్ని ఉన్నాయి అంతే.
ఇప్పుడైతే ఎండ బాగా ఎక్కువ కాస్తుంది కదండి, గమ్మున ఆరిపోతాయి, గమ్మునైతే ఆరిపోతాయండి ఇవి.
ఇంకొన్ని ఉన్నాయి.
ఇదిగోండి కొంచెం మజ్జిగ ఉంది ఇందులో, మరి ఎందుకంటే రేపు ఎల్లుండి కూడా మజ్జిగ పట్టాలి కదండి వీటికి. అయిపోయినాయండి, పెట్టేశాను ఈ మజ్జిగ అయితే. మరి కొంచెం సేపు ఎండలో వండిచ్చి తర్వాత కిందకి తీసేసుకుందాము. చూసారా అయివ్వండి
మీ మా అమ్మ వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
చెప్పు.
మీ అమ్మ వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.
చూసారా మరి మా మనవడు మా అమ్మమ్మ వీడియోకి లైక్ చేయండి అని చెప్తున్నాడు. చూసారా ఫ్రెండ్స్, మరి మజ్జిగలో మిరపకాయలు వేసే విధానం అయితే మీకు చూపించాను ఫ్రెండ్స్.
మా అమ్మమ్మ ఎక్కడ వేయలేదు.
Okay friends, bye.
అమ్మమ్మ.